అంటే తల్లి గర్భములో నుండి మనకిచ్చిన హృదయం చాలా స్వచ్ఛమైన హృదయమే, చాలా పవిత్రమైన హృదయమే, కల్మషము లేని హృదయమే, పాపము లేని హృదయమే. పుట్టిన వెంటనే పాపపు ఆలోచనలు మనకుండవు. పుట్టిన వెంటనే రోత జీవితం మనకుండదు. పుట్టిన వెంటనే మన యొక్క ఆ ఆలోచనలు కానీ, తలంపులు కానీ, ఊహలు కానీ, క్రియలు కానీ ఏవి చెడుగా ఉండవు. తల్లి గర్భములో నుండి పుట్టడం పాపంతో పుట్టావేమో కానీ అప్పుడే మనలో ఉన్న చిన్న హృదయం, చిన్న పిల్లల మనస్సు ఎలా ఉంటది అని అంటే శుద్ధమైన హృదయంగా ఉంటుంది. కాకపోతే వయసు పెరుగుతున్న కొద్దీ, జ్ఞానం పెరుగుతున్న కొద్దీ, లోకంలో తిరుగుతున్న కొద్దీ, దేవునికి దూరం అవుతున్న కొద్దీ పాపపు ఆలోచనలు పెరిగిపోయి హృదయం ఏమైపోయింది అంటే శుద్ధి లేని హృదయంగా తయారైపోయింది. అందుకని దేవుడు అంటున్నాడు ఈరోజు, నీ హృదయం ఎలా ఉండాలో తెలుసా? నీ హృదయం ఎలా ఉండాలో తెలుసా? శుద్ధ హృదయం కలిగి ఉండాలి.